We have also advocated for kitchen gardens. And we have also much focus was given during the year, sir, the planting material, and it was intensified. A total number of 83,370 disease-free Sathgudi sweet orange budlings and 223,727 Balaji and Petlur, Pulusu Nimma and lime seedlings, which can be sufficiently required. 22 at HRS Tirupati station. And we have also conducted 52 phone-in programs, 31 Udyanavani programs, which is exclusively, and now we are submitting for this variety to be notified in Central Variety Release Commission. Also organized for the first time a 2-day hands-on training program for the year of banana, sir, as we did for coconut and citrus.
Yes, please.
Thank you, sir. Sir, we have. Sir, these are the posters which we are going to display in Rythu Bharosa Kendra. Now I request Dr. S.S. Sridhar Garu, IFS, Commissioner of Horticulture, Government of Andhra Pradesh, to give his message. Sir, I
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ Y.S.R. హార్టికల్చర్ యూనివర్సిటీ 2022-23 సంవత్సరాన్ని ఇయర్ ఆఫ్ బనానాగా మనం ప్రకటించుకోవడం, ఆ ప్రకటించుకున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి university vice chancellor doctor Janakiram గారికి, Special chief secretary Poonam Malakondaiah గారికి, కమిషనర్ హార్టికల్చర్ శ్రీధర్ గారికి, డీన్, ప్రొఫెసర్స్, ఎక్స్పర్ట్స్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ కాలేజెస్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ Y.S.R. ఉద్యాన విశ్వవిద్యాలయం గత 2 సంవత్సరాలుగా చూస్తే 2020-21ని కోకోనట్ ఇయర్గా, 21-22ని సిట్రస్ ఇయర్గా ప్రకటించి దాని మీద పరిశోధనలు చేసి పురోగతిని సాధించి మంచి ఫలితాలు ఆర్జించి ఈరోజు అందులో భాగంగా 2022-23 సంవత్సరాన్ని బనానా ఇయర్గా అరటి పండుగకు సంబంధించి 2022-23ని ఇయర్ ఆఫ్ బనానాగా ఈరోజు ప్రకటించడం, దాని మీద ఈరోజు ఈ సమాజంలో ఉండేటువంటి చాలామందికి ఉపయోగపడేటువంటి విధంగా రైతాంగానికి, వినియోగదారులకి ఇద్దరికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా సంవత్సరం కాలం పాటు సమయాన్ని వెచ్చించి పరిశోధనలు చేసి అధునాతనమైనటువంటి వంగడాలు కానీ, సాంకేతిక పరిజ్ఞానం కానీ, అవసరమైనటువంటి చీడాపీడల నుంచి విముక్తి కలిగించడానికి కానీ అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకునేందుకు ఇది అవకాశం కలుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను అభిప్రాయపడుతున్నాను. మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన సామాజిక ఆర్థిక అభివృద్ధి వీటన్నిటిలో కూడా అరటికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడేటువంటిది, ప్రతి ఒక్కరూ తినాలని కోరుకునేది, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేది, ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని సమకూర్చేది. కాబట్టి అరటిపండు అనేటువంటిది సాధారణంగా ప్రతి ఒక్కరికి ఆర్థికంగా వెనకబడినటువంటి తరగతులకు కూడా అందుబాటులో ఉండేటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి పండుగ మనం భావిస్తాం. ఒక పక్క అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ను మనం ఫేస్ చేస్తున్నాం. క్షీణిస్తున్నటువంటి భూమి, తక్కువ తరిగిపోతున్నటువంటి నీటి వనరులు, వాతావరణంలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి మార్పులు, పెరుగుతున్నటువంటి జనాభా, వీటికి అనుగుణంగా ఆహార భద్రత, అలాగే పోషక భద్రత, ఇవన్నీ కల్పించడానికి అరటి అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, అభిప్రాయపడుతున్నాను. మనం దేశ స్థాయిలో అరటి పండుగకు సంబంధించినటువంటి అరటి సాగుకు సంబంధించి, ఉత్పత్తికి సంబంధించి ఒకసారి చూస్తే మనం దేశం ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఉంటే మన రాష్ట్రం దాదాపుగా 58.5 లక్షల టన్నుల ఉత్పత్తి ఈరోజు చేస్తూ దేశంలోనే ప్రథమ స్థానంలో నిలవడం అనేటువంటిది సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. భారతదేశంలో ఉన్నటువంటి సగటు ఉత్పాదకత కన్నా మన రాష్ట్రం అరటి సగటు ఉత్పాదకత చాలా ఎక్కువగా ఉండడం, ఆవరేజ్ ప్రొడక్షన్ అనేటువంటిది ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. అదేవిధంగా దాదాపుగా 97,250 హెక్టార్ల సాగు విస్తీర్ణంతో ఈరోజు అరటి పంటకు సంబంధించి, అరటి సాగుకు సంబంధించి దేశం మూడో స్థానంలో ఉండడం, ఎక్కువగా సాగు చేసేటువంటి మహారాష్ట్ర, గుజరాత్కు సంబంధించి అంతర్జాతీయ మార్కెట్లో బాగా ప్రాచుర్యం ఉన్నటువంటి గ్రాండ్ 9 రకం, మనం పెద్ద పచ్చ అరటి అని పిలుస్తాం.
అది సాగులో ఉన్నప్పటికీ మన రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి దేశవాళీ రకాలు ఉన్నాయి. వీసీ గారు చెప్పినట్టుగా కర్పూర చక్కెరకేళి కానీ, తెల్ల చక్కెరకేళి కానీ, మాత్మన్ కానీ, అదేవిధంగా ఎర్ర చక్కెరకేళి కానీ, ఇటు అనేటువంటి రకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికి కూడా ఈరోజు మనకి ఏదైతే రీసెర్చ్ సెంటర్ కొవ్వూరులో ఉందో వాళ్ళు విజిట్ చేసినటువంటి కొవ్వూరు బొంత కానీ, గోదావరి బొంత లాంటి కూరగాయలకు సంబంధించినటువంటి అరటికాయలు కానీ ఈరోజు మనం ఎక్కువగా సాగు చేస్తున్నాం. వీటన్నిటి వలన రాష్ట్రంలో ఉత్పాదకత ఆశించిన స్థాయి కంటే కూడా ఈరోజు తక్కువగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గత 2 దశాబ్దాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరటి విస్తీర్ణం గణనీయంగా పెరిగిన, ప్రధానంగా టిష్యూ కల్చర్ మొక్కల పెంపకం, బిందు సేద్య విధానం అటువంటివి అన్నిటువంటి కూడా పాటిస్తున్నాం. అందుకని ఈరోజు మరలా నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్ప్రింక్లర్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ ఏదైతే గత కొద్ది రోజులుగా ఆగిపోయిందో కోవిడ్ నేపథ్యంలో వాటిని తిరిగి పునఃప్రారంభించాం. ప్రధానంగా ఇది అరటి పంటకి బాగా ఊతాన్ని ఇస్తుంది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. మొక్కల పెంపకం కానీ మనం ఈ డ్రిప్ ఇరిగేషన్ని పాటించడం వల్ల ప్రధానంగా రాయలసీమ జిల్లాలైనటువంటి అనంతపురం, వైఎస్ఆర్ కడప, కర్నూలు జిల్లాలలో వాటి విస్తీర్ణం, దిగుబడులు బాగా పెరగడం అనేటువంటిది ఆహ్వానించదగినటువంటి పరిణామం. గత 3-4 సంవత్సరాలుగా రైతులకు సంబంధించినటువంటి ఎగుమతి చేసుకోవడానికి, ఎక్స్పోర్ట్ చేయడానికి గ్రాండ్ 9 అరటి రకాన్ని ఈరోజు సాగు చేసుకుంటూ విదేశాలకు వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో పనిచేస్తున్నటువంటి రీసెర్చ్ స్టేషన్ ఏదైతే ఉందో కోవూరులో ఒక 5 దశాబ్దాలుగా వాళ్ళు చేసినటువంటి అవిరళ కృషి, విశేషమైనటువంటి కృషి ఫలితంగా ఈరోజు అరటి పంటకు సంబంధించి తక్కువ ఖర్చుతోనే నాణ్యమైనటువంటి అధిక దిగుబడులు సాధించడానికి కావలసినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం అభివృద్ధి చేసుకోగలిగాం. ఈ సందర్భంగా డాక్టర్ Y.S.R. హార్టికల్చర్ యూనివర్సిటీ ఉద్యోధన పరిశోధనా స్థానం ఏదైతే ఉందో కోవూరులో వివిధ రకాలైనటువంటి టిష్యూ కల్చర్ అరటి మొక్కలను అధిక సంఖ్యలో తయారు చేసి రైతులకు అందజేస్తూ అరటి విస్తీర్ణం మరియు దానికి సంబంధించినటువంటి ఈల్డ్ ఉత్పాదకత పెంచడానికి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. దానికి సంబంధించి కొవ్వూరు ఉద్యానవన పరిశోధన స్థానానికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. రాయలసీమ ప్రాంతంలో కూడా అరటి సాగు గణనీయంగా పెరుగుతున్నటువంటి సందర్భంలో మరిన్ని కొత్త రకాలని పరిచయం చేయడంతో పాటు ఆ ప్రాంతానికి అనువైనటువంటి సేద్య పద్ధతులు, విధానాలు మరియు వాటికి సంబంధించినటువంటి విలువ ఆధారిత ఉత్పత్తులతో పాటు వాల్యూ అడిషన్ మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో వాటితో పాటు ఎగుమతులు చేసేందుకు కావాల్సినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద అవసరమైనటువంటి పరిశోధనలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది అని చెప్పి నేను భావిస్తున్నా. పెంచడానికి కానీ ప్రభుత్వం ఇప్పటికే 2019వ సంవత్సరంలో వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందులో కొత్తగా 70 ఎకరాల విస్తీర్ణంలో అరటి పరిశోధనా స్థానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిశోధనా స్థానం యొక్క పరిశోధనలు, ఫలితాలు రాయలసీమ ప్రాంత అరటి రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని చెప్పి మనకు అర్థమవుతుంది, తెలుస్తుంది.
అధికారుల్లో దానికి సంబంధించినటువంటి అనేక రకాల విస్తరణ అధికారులు కానీ, విద్యార్థులు కానీ, పరిశోధకులు కానీ, ప్రత్యక్షంగా పరోక్షంగా అరటి పెంపకంలో వాటాదారులకు కానీ మరింత అవగాహన కల్పించేందుకు ఈరోజు డాక్టర్ Y.S.R. ఉద్యానవన విశ్వవిద్యాలయం 2022-23 సంవత్సరాన్ని doctor YSR horticultural university year of banana 2022-23గా ప్రకటిస్తున్నందుకు విద్యాలయ సిబ్బందికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. విశ్వవిద్యాలయం వాళ్ళు అనేక రకాలైనటువంటి దీని మీద పరిశోధనలు చేసే విధంగా వాళ్ళు చేపట్టినటువంటి అరటి సాగు మీద ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో అరటి సాగు విస్తీర్ణాన్ని, ఉత్పత్తిని, ఉత్పాదకతని, ఎగుమతుల్ని పెంచడానికి దోహదపడగలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఆశిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలబెట్టేటువంటి విధంగా అందరం పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. అదృష్టం ఎన్నడూ లేనటువంటి విధంగా ఆ వ్యవసాయ రంగానికి సంబంధించి అన్ని రంగాల కన్నా అత్యధిక ప్రాధాన్యతని మన ప్రీతమ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందజేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనా ఎక్కడైనా సరే మనందరం చూసాం. అరటి పంటకు ఒక్కదానికి తీసుకుంటే అనేక సందర్భాల్లో రైతులను ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు అరటి పంటకు సంబంధించి కోవిడ్ టైంలో ఎగుమతులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో అరటి రైతులు నష్టపోకూడదని చెప్పి మంచి ఆహారం కాబట్టి, పోషక విలువలతో కూడినటువంటి ఆహారం కాబట్టి అవసరమని చెప్పి భావించి అందరికీ దాన్ని పంచడం, ఒక పిలుపునివ్వడం, దానికి సంబంధించి ఎన్ఆర్ఐలు ఎంతోమంది ముందుకొచ్చి అరటి పంటకు సంబంధించినటువంటి అరటి రైతులను ఆదుకోవడం మనం గతంలో చూసాం. కాబట్టి అరటి పంటకు ఉన్నటువంటి ప్రత్యేకత అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ యొక్క ఆలోచనని, దాని యొక్క అవసరాన్ని గుర్తించినటువంటి ముఖ్యమంత్రి గారు అన్ని పంటలతో పాటు అరటి సాగు కూడా ఈరోజు అన్ని రకాలైనటువంటి డ్రిప్ ఇరిగేషన్కి గతంలో ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లిస్తూ ఈరోజు మరలా కొత్తగా స్ప్రింక్లర్స్, డ్రిప్ విడుదల చేస్తూ అనేక రకాలైనటువంటి పద్ధతులు ఈరోజు మనం అవలంబిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు అన్ని రంగాలకి, వ్యవసాయానికి కానీ, ఉద్యానవన పంటలకు కానీ ఈరోజు ఇతోధికంగా సహాయం అందిస్తున్నాడు. దానివల్లనే ఈరోజు ఒక పక్క రైతులు నష్టపోకుండా, ఒక పక్క వినియోగదారులకు అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు మనకి అన్నం ఏదైతే మామూలుగా అన్నప్రాసన చేస్తామో ఆ తర్వాత అరటి పండును అలవాటు చేస్తారు. కాబట్టి అంత ప్రాముఖ్యం కలిగి చిన్నప్పటి నుంచి విడదీయరానటువంటి అనుబంధం, సంబంధం ఉన్నటువంటి అరటి పంటకు సంబంధించి ఈరోజు మనం దానిని 2022-23 ప్రకటించాలనేటువంటి వీసీ గారు నిర్ణయం తీసుకున్నందుకు, వీసీ గారికి అటువంటి మంచి ఆలోచన కలిగినందుకు, బహుశా వీసీ గారికి సంబంధించి వాళ్ళ టీం అంతా కూడా ఈరోజు చెప్పినట్టుగా ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా దీనికి సంబంధించి ఈరోజు మనం చాలా సంతోషంగా ఉంది ప్రకటించడం, ఈ సంతోషం మరింత ఇనుమడింపజేసేటువంటి విధంగా రాబోయేటువంటి రోజుల్లో మనం చేసేటువంటి పరిశోధనలు కానీ, వాటి ఫలితాలు కానీ, రైతులకు కానీ, వినియోగదారులకు కానీ అందరికీ కూడా ఒక మంచి ఆలోచన కలిగించి ఇది మంచి ఫలితాలను ఇవ్వాలని, దీని ద్వారా ఈ సమాజంలో ఉండేటువంటి రైతాంగానికి అందరికి కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈరోజు సంవత్సరం 2022-23 సంవత్సరాన్ని Y.S.R. హార్టికల్చరల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఈరోజు దాన్ని ఇయర్ ఆఫ్ బనానాగా ప్రకటించినందుకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మీకు భరోసాను కల్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పంట సాగుని బలోపేతం చేయడానికి మరియు రైతులందరికీ కూడా సపోర్ట్ చేయడానికి డాక్టర్ Y.S.R. ఉద్యాన విశ్వవిద్యాలయం నుండి డాక్టర్ Y.S.R. HU అరటి సంవత్సరం 2022-23 Agriculture Research Station was inaugurated at Peddapeta.